Good morning, welcome to four sides T V. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడు తెలంగాణ కేబినెట్ భేటీ, స్థానిక సంస్థల ఎన్నికలపై చర్చించే ఛాన్స్. ఏపీలో కొత్త జిల్లాలపై కసరత్తు, నేడు సీఎం చంద్రబాబు కీలక భేటీ. ఏపీలో యాభై ఒక లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణకు చర్యలు, రైతులకు ప్రభుత్వం అండగా ఉందన్న మంత్రులు. ప్రకృతి వ్యవసాయ క్షేత్రాన్ని పరిశీలించిన ఏపీ హోంమంత్రి, స్వయంగా డ్రోన్ ఆపరేట్ చేసిన అనిత. అమలాపురంలో రోడ్డెక్కిన అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్. ఇవాళ తెలంగాణ మంత్రివర్గ సమావేశం జరగనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగే ఈ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకోనున్నారు. ప్రధానంగా స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి తేదీలను మంత్రివర్గంలో ఖరారు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే పంచాయతీ ఎన్నికలను ముందుగా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఈరోజు జరిగే మంత్రివర్గ సమావేశంలో పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ప్రభుత్వం సిద్ధంగా ఉందని రాష్ట్ర ఎన్నికల కమిషన్కు లేఖ రాయనుంది. ఈ లేఖతో ఎన్నికల కమిషన్ ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లు చేయనుంది. ఇప్పటికే యాభై శాతం రిజర్వేషన్లను మించకుండా స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్లో కొత్త జిల్లాల ఏర్పాటు, ప్రస్తుత జిల్లాల పునర్విభజన ప్రక్రియను ప్రభుత్వం వేగవంతం చేసింది. ఈ అంశంపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో ఉన్నత స్థాయి సమావేశం జరగనుంది. కొత్త జిల్లాల ఏర్పాటు, రెవెన్యూ డివిజన్ల మార్పులు, పాలనాపరమైన సౌలభ్యం వంటి కీలక అంశాలపై ఈ భేటీలో సమగ్రంగా చర్చించనున్నారు. జిల్లాల పునర్విభజనపై ఇప్పటికే ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం ఒకసారి సమావేశమై పలు ప్రతిపాదనలు పరిశీలించింది. ముఖ్యంగా మార్కాపురం, మదనపల్లిలను కొత్త జిల్లాలుగా ఏర్పాటు చేసే ప్రతిపాదనలపై భౌగోళిక పరిపాలనా అంశాలను కూలంకషంగా అధ్యయనం చేసింది. గతంలో ఒకసారి ఉపసంఘం సభ్యులు ముఖ్యమంత్రితో సమావేశమై తమ ప్రాథమిక నివేదికను, అభిప్రాయాలను అందజేశారు. ఈ నేపథ్యంలో ఈ రోజు మరోసారి సీఎం చంద్రబాబుతో ఉపసంఘం భేటీ కాబోతోంది. ఈ సమావేశంలో ప్రజా డిమాండ్లు, పరిపాలనా సౌలభ్యం వంటి అంశాలను పరిగణలోకి తీసుకుని కొత్త జిల్లాల ఏర్పాటుపై కీలక చర్చలు జరపనున్నారు.
ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో కొత్త జిల్లాల ఏర్పాటుపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అన్ని రకాల ప్లాస్టిక్ వ్యర్థాలను డిస్పోజ్ చేసేందుకు ఓ విధాన నిర్ణయం తీసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు అధికారులను ఆదేశించారు. పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో సహా వివిధ శాఖల అధికారులతో రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో కాలుష్యాన్ని నెట్ జీరో స్థాయికి తగ్గించాలని తెలిపారు. గాలి, నీరు, industrial waste, bio waste, plastic waste వంటి వాటిల్లో వివిధ రకాల అధ్యయనం చేయాలన్నారు. ఇందుకోసం టెక్నాలజీని వినియోగించాలని సూచించారు. ఎవరైనా నియమాలను అతిక్రమిస్తే సదరు సంస్థలు, వ్యక్తులకు ముందుగా హెచ్చరికలు జారీ చేసి ఆ తర్వాత చర్యలు తీసుకోవాలన్నారు. ఇక ప్రత్యేకంగా ప్లాస్టిక్ విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వినియోగం తగ్గించేలా అర్బన్, రూరల్ ప్రాంతాల్లో ప్రత్యేక చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. వివిధ వ్యర్థాలను సర్కులర్ పాలసీకి అనుసంధానం చేయాలన్నారు. ఇక ప్రత్యేకంగా బయో వేస్ట్ డిస్పోజల్స్ విషయంలో ఏమాత్రం అలక్ష్యం వహించవద్దు అని స్పష్టం చేశారు. మొత్తంగా పదిహేను వేల ఐదు వందల ఇరవై ఆరు హెల్త్ కార్డ్స్ను జారీ చేయాలని పేర్కొన్నారు. రైతన్న మీకోసం రైతు వారోత్సవాల్లో భాగంగా అనకాపల్లి జిల్లాలో పాయకరావుపేట మండలం పెదరామభద్రపురంలో ప్రకృతి వ్యవసాయ క్షేత్రాన్ని హోంమంత్రి అనిత పరిశీలించారు. పెదరామభద్రపురం గ్రామంలో ఏర్పాటు చేసిన రైతులతో ముఖాముఖి కార్యక్రమానికి హాజరైన మంత్రి అనిత రైతులతో వివిధ అంశాలపై చర్చించారు. అనంతరం పొలంలోకి దిగి స్వయంగా డ్రోన్ ఆపరేట్ చేశారు. రైతు వారోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన స్టాల్స్ను ఆమె పరిశీలించారు. అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో భాగంగా పాయకరావుపేట నియోజకవర్గ రైతులకు ఇరవై ఐదు కోట్ల అరవై లక్షల రూపాయల చెక్కును రైతులకు అందజేశారు.
ఉండదు. దానివల్ల భూమిలో జీవం పొందడానికి అవకాశం. మనకి ఏదైతే ఈ ముప్పై రకాలు వేసిన తర్వాత కలిగి దున్నుతున్నారు మేడం. దానికి వచ్చేసి మనకి ఏదైతే భూమికి కావాలో, ఏదైతే సారవంతం కావాలో ఆ భూమిలో జీవత్వం పొందడానికి ఇది ఉపయోగపడుతుంది. ఏదైతే మనం డిఏపి, యూరియా, పొటాష్ తొలకరికి నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజుల ముందు వేస్తాం మేడం. అది వేసిన తర్వాత తొలకరి అయిపోయిన తర్వాత దీన్ని కలిగి దున్నుతారు మేడం. ఈ ఈ విత్తనాలు ఇవన్నీ వేయడం వల్ల ఏదైతే ప్రధాన పంట, నా ప్రధాన పంట వరి పొలానికి.
తను చెప్పే విధానం కూడా ఎంత ఎఫెక్టివ్గా చెప్తున్నాడంటే, ఉన్న రైతులందరూ వాళ్ళ అనుభవాలు నిజంగా ఏదో ఆర్టిఫిషియల్గా చెప్పడం కాదు. ఒక అమ్మాయి వచ్చి చెప్పింది, నా కూతురికి ఆస్తమా ఉండేదమ్మా, నా కూతురికి కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉండేది, ఈ ఆర్గానిక్ ఫుడ్ పెట్టిన తర్వాత నా కూతురు సైకిల్ తొక్కుకొని వెళ్ళి వాళ్ళకి అమ్మేసి వస్తుంది అని. నిజంగా అమ్మాయి చెప్పేటప్పుడు అమ్మాయి కళ్ళల్లో చూసాను, ఎంత ఆనందంగా అనిపించిందంటే. ఇంకొక అతను పెద్ద ఆయన చెప్తున్నారు, అమ్మ నాకు షుగర్ ఉండేదమ్మా, నేను ఈ రైస్ తినడం మొదలుపెట్టింది అంటే నా షుగర్ కూడా కంట్రోల్ అయిపోయింది. ఇంకొక ఇంకొక రైతు చెప్తున్నారు, పెద్ద ఆయన ఒక అతను చెప్తున్నారు, ఇంతకు ముందు మా నాన్నకు కూడా తెలియకుండా నేను ఒక ఆవును తెచ్చుకున్నాను, వెళ్ళి ఒక దేశీయ ఆవును కొనుక్కొని వచ్చుకున్నా, దాంతో నేను ఏ ఎరువులకి కూడా వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇందాక సౌజన్య చాలా గర్వంగా చెప్తోంది, మేడం ఎరువులు అడగని ఒక విలేజ్ నాకు కనిపించిందండి, ఆ విలేజ్ వాళ్ళు ఎవరు కూడా నన్ను ఎరువులు అడగలేదు అని. తను చెప్పే విధానం కూడా ఎంత ఎఫెక్టివ్గా చెప్తున్నాడంటే, ఉన్న రైతులందరూ వాళ్ళ అనుభవాలు నిజంగా ఏదో ఆర్టిఫిషియల్గా చెప్పడం కాదు. ఒక అమ్మాయి వచ్చి చెప్పి.
రాష్ట్ర వ్యాప్తంగా పండుగ వాతావరణంలో ధాన్యం కొనుగోలు చేస్తున్నామని మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ తెలిపారు. C M Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్ల నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రైతుకు అండగా నిలుస్తూ భరోసా కల్పిస్తుందన్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా రైతాంగానికి మేలు చేసేలా సంస్కరణలు తీసుకొచ్చామని వెల్లడించారు. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తొలిసారి యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరిస్తున్నామని తెలిపారు. ఇది ఒక చరిత్ర అని పేర్కొన్నారు. ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాలు ప్రపంచవ్యాప్తంగా రాష్ట్రానికి అన్నపూర్ణగా కీర్తిని తెచ్చిపెట్టాయన్నారు. తమకున్న అంచనా ప్రకారం ఆయా జిల్లాలో నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండుతుందని భావిస్తున్నామన్నారు. ఈ క్రమంలో తూర్పుగోదావరి జిల్లాలో నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్ని ధాన్యాన్ని కొనుగోలు చేసేందుకు నిర్ణయించామన్నారు. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించి కేవలం నాలుగైదు గంటల్లోనే రైతుల ఖాతాలో నాలుగు వందల కోట్ల రూపాయలు జమ చేశామన్నారు. రవాణా, గోనె సంచుల విషయంలో ఎక్కడైనా పొరపాట్లు దొర్లితే లోతుగా విశ్లేషించి సంబంధిత సమస్యను పరిష్కరిస్తామన్నారు. రైతుని ఎక్కడా కష్టాన్ని ఎదుర్కోవద్దనే ఉద్దేశంతో తాము పనిచేస్తున్నట్లు తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వం కల్పించే వెసులుబాటును అన్నదాతకు మరింత ఉపయోగపడేలా చేస్తామన్నారు. రైతు సేవా కేంద్రాల్లో సిబ్బందికి తగిన రీతిలో శిక్షణ అందించామన్నారు. రైతులు యంత్రాలు మార్చామన్నారు. అలాగే తేమ శాతంలో ఎక్కడ పొరపాట్లు దొరలకుండా చర్యలు చేపట్టామన్నారు. రైతన్నకు నమ్మకం కలిగించే విధంగా వ్యవహరిస్తున్నామన్నారు.
వలన సమస్యలు ఏమైనా వస్తాయేమో అనే భావనతోటి రేక్ మూవ్మెంట్ కానివ్వండి, లారీ మూవ్మెంట్ కానీ పెంచా. ఏర్పడిన ఈ అల్పపీడనం వలన సమస్యలు ఏమైనా వస్తాయేమో అనే భావనతోటి రేక్ మూవ్మెంట్ కానివ్వండి, లారీ మూవ్మెంట్ కానీ పెంచా. ఏర్పడిన ఈ అల్పపీడనం వలన సమస్యలు ఏమైనా వస్తాయేమో అనే భావనతోటి రేక్ మూవ్మెంట్ కానివ్వండి, లారీ మూవ్మెంట్ కానీ పెంచా. ఏర్ప.
ఏపీలోని కూటమి ప్రభుత్వంలో ఆర్భాటమే తప్ప ఆచరణ కనిపించడం లేదని సిపిఎం సీనియర్ నాయకుడు మాజీ ఎంపీ మధు ఎద్దేవా చేశారు. ఓవైపు ఆరోగ్యశ్రీ పథకంలో ప్రైవేట్ ఆసుపత్రులకు బిల్లులు చెల్లించడం లేదని, మరోవైపు కాలేజీలకు ఫీజు రింబర్స్మెంట్ ఇవ్వడం లేదని విమర్శించారు. గూగుల్ డేటా సెంటర్ను తెచ్చామని గొప్పలు చెప్పుకోవడం కాదని, ప్రత్యక్షంగా పరోక్షంగా ఎందరికీ ఉపాధి కల్పించారో ప్రజలకు వివరించాలన్నారు. కూటమి ప్రభుత్వ పాలన ఇలాగే ఉంటే వచ్చే ఎన్నికల్లో ఘోర ఓటమి తప్పదన్నారు.
పదమూడు వందల రకాలైనటువంటి సేవల్ని ప్రైవేట్ హాస్పిటల్స్, పదమూడు వందల రకాలైన సేవల్ని ప్రైవేట్ హాస్పిటల్స్ ఈ ఆరోగ్యశ్రీ కింద చేపట్ట చేపట్టడానికి నిరాకరిస్తూ తీర్మానం చేసింది. ఆ రకంగా నువ్వు ఫీజు రీయింబర్స్ ఫీజు రీయింబర్స్మెంట్ ఎట్టాగైతే పెండింగ్ ఉందో ఆరోగ్యశ్రీ బకాయిలు కూడా పెండింగ్ ఉన్నందువల్ల హాస్పిటల్స్ నడపలేక పదమూడు వందల రకాలైనటువంటి సేవలు ఏంటంటే ఉపసంహరించుకోవడం అనేటువంటిది ప్రైవేట్ హాస్పిటల్ జరుగుతుంది. అందువల్ల మన రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏమిటయ్యా దీని యొక్క పరిపాలన అని చెప్పి చూస్తే, దీని పరిపాలన ఉపాధి అవకాశాలు పెంపొందించేదానికి చర్యలు లేవు. విశాఖ స్టీల్ ప్లాంట్ని విశాఖ స్టీల్ ప్లాంట్ని మూతేస్తారు. ఆ గూగుల్ ఆధ్వర్యంలో అదేంటి విశాఖపట్నంలో డేటా సెంటర్ అనేటువంటిది ప్రారంభించి దాని కింద ఏదో మేము వరగ వరగబెడతామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటిస్తాం. దానికి వచ్చేటువంటి ఉద్యోగ అవకాశాలు చాలా పరిమితమైనవి. కరెంటు ఎక్కువగా దానికి అవసరం, నీళ్లు చాలా.
గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలోని కూరగాయలు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘంలో భారీ స్కామ్ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. రాజధాని గ్రామాల్లో ఒకటైన కూరగాయలలో రైతులు పీఎస్సీఎస్లో పెద్ద మొత్తంలో డిపాజిట్లు చేశారు. అయితే సొసైటీ సీఈఓ రమేష్ బాబు రైతులను మోసం చేశారని, వారికి నకిలీ డిపాజిట్ పత్రాలను అందజేశారని ఆరోపణలు వస్తున్నాయి. కూరగాయలు సొసైటీకి కొత్త సీఈఓ రావడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చినట్లు తెలుస్తోంది. ఈ విషయమై కొంతకాలంగా రైతులు రమేష్ బాబుతో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. అయితే కొన్ని నెలల కిందటే రమేష్ బాబును సస్పెండ్ చేసినట్లు తెలుస్తోంది. సుమారు తొమ్మిది కోట్ల స్కామ్ జరిగినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో పెద్ద సంఖ్యలో రైతులు మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసి తమకు న్యాయం చేయాలని కోరారు.
ఈ బాండ్ తీసుకొని కొత్త బాండ్ ఇస్తారండి. ఈ ప్రతి నెల మాత్రం ఇందులో మాకు వడ్డీ ఇస్తారండి. ప్రతి నెల ఈ బుక్ మీద వడ్డీ రాస్తారు. అది వడ్డీ తీసుకున్నట్టు ఈ బుక్ మీద రాస్తారు. ఇది సంవత్సరం అయితే మాత్రం ఈ తీసుకొని ఈ బాండ్ తీసుకొని మళ్ళీ వేరే బాండ్ ఇస్తారండి. మళ్ళీ సంవత్సరానికి అన్నట్టుగా ప్రతి నెల మాత్రం ఇందులో వడ్డీ ఇస్తారు.
ఈ సంవత్సరం బాండ్ ఇచ్చారా?
ఈ సంవత్సరం మేము మాకు ఇంకా రాలేదండి టైం. జనవరి నెలకి మాకు ఈ బాండ్ అయిపోయింది. ఇంకా నెల ఉంది మాకు టైం. అది ఉంది బ్రాంచి. అయితే కొంతమంది మేమైతే ఇక్కడికి రాలేదులేండి. మా ఊరు వాళ్ళు ఇక్కడికి వస్తే ఎందుకమ్మా మీ ఊళ్ళోనే బ్రాంచ్ ఉంది కాబట్టి మీరు అక్కడే వేసుకోండి, మీకు ఏదైనా ట్రాన్సాక్షన్ కావాలన్నా అక్కడే తీసుకోండి, ఇక్కడ దాకా వచ్చే పని లేదమ్మా.
ఇప్పుడు ఈ స్కామ్ అంతా చేసింది ఎవరు?
ఈ స్కామ్ అంతా రమేష్ గారేనండి మెయిన్ పాత్ర.
ఆయనకి ఆయన ఏంది పదవి అక్కడ?
వేరే ఆలోచనలో మాట్లాడుతున్నా అంటే మీరు పోయి పన్నెండు గంటల లోపలే పెట్టాలి ఆడ. అది కలెక్టర్ గారికి నివేదిక ఒకటి ఇవ్వాలి.
అదే మేడం గారు కూడా త్వర త్వరగా.
వెళ్ళారు కరెక్టేనండి. మాకు ఇచ్చిపోతే పోయేదిగా మేము పెట్టేవాళ్ళంగా, వాళ్ళు ఏ రకంగా పెట్టుకుంటారో మాకు తెలియదుగా. మేము చేసే మేము చేస్తాంగా. ఇప్పుడు ఆమె వాళ్ళ బ్యాంక్ మీ స్వామి నువ్వు కూడా దాంట్లో బాగలేదు, మీ బ్యాంకు సంబంధించిన లెక్కలో మీరు పెట్టుకుంటారు వాస్తవంగా. రెండోది ఏంటంటే మాకిస్తే మా లెక్కలో మా జనాంటి లెక్కలో మాకు అది మేము అనేది. అందుకే ఫోన్ చేస్తే నేను సాయంత్రం ఇస్తానంటే ఎట్లా కుదిరిద్ది? అది కరెక్టేనా స్వామి? అది కరెక్టేనా?
అదే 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 నాకు కరెక్ట్గా.
అది కరెక్ట్ కాదుగా.
మరి అడగండి అన్న, ఫోన్ చేయండి అన్న, ఇప్పుడు మాకు అది కావాలి కదా.
ఇంకా పన్నెండు గంటల లోపల మేము పెట్టాలనుకున్నాం.
మరి ఏమని రాశారో మాకు తెలియాలి కదన్నా.
మీరు ఏం చేసినా సరే మాకు జిరాక్స్ వాళ్ళు ఇచ్చేటైతే బాగుండేది.
అర్జెంట్గా వెళ్ళిపోతాం.
ఈ పూట అయినా సరే కాక మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ.
కోనసీమ జిల్లా మామిడికుదురు సొసైటీ పరిధిలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పశువుల దాణా కార్యక్రమాన్ని స్థానిక ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ ప్రారంభించారు. పశువులకు పౌష్టికాహారం అందించేందుకు ప్రత్యేకంగా రూపొందించిన కార్యక్రమాన్ని మొదటిసారిగా ప్రారంభించడం గర్వకారణమని ఎమ్మెల్యే అన్నారు. గతంలో పనికిరాని భూములు ఎక్కువగా ఉండేవి, పశువులకు తగిన మేత అందుబాటులో ఉండదని గుర్తు చేశారు. ప్రస్తుతం రైతులు ప్రతి అంగుళం భూమిని సాగులోకి తీసుకొచ్చి పంటలు పండిస్తున్న నేపథ్యంలో పశువులకు మేత తగ్గిందని తెలిపారు. ఈ సమస్యను దృష్టిలో ఉంచుకుని పశువుల దాణా కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు వివరించారు. పాల ఉత్పత్తి పెరిగి రైతుల ఆదాయం గణనీయంగా వృద్ధి చెందుతుందని ఎమ్మెల్యే తెలిపారు.
కమిటీలో చైర్మన్ గా ఎన్ని ఎన్నికైనటువంటి మన ఈలి శ్రీనివాస్ గారు అదృష్టవంతులు. ఇది మొట్టమొదటిగా బాణం బాబు గారికి సమీకరణలో బాణం బాబు గారికి ఇవ్వడం జరిగింది. అయితే కొన్ని కారణాల వల్ల, అంటే ఈ మండలానికి ఆయన తెలుగుదేశం అధ్యక్షుడు ఎంపిక అవటం కారణంగా దాన్ని మరలా పెద్దలు రాంబాబు గారు ప్రపోజల్ చేయటం వల్ల శ్రీనివాస్ గారికి ఈ అవకాశం దక్కింది. మీకు కంగ్రాచులేషన్స్ ఫస్ట్.
అయితే ఈయనతో పాటు ఇద్దరు directors Vasu, Satish, Satyababu. Okay, ఇది వీళ్ళకి వీళ్ళు ఎంపిక అయిన తర్వాత ఇక్కడ ఒక ఫంక్షన్ గా పెడదామనే ఉద్దేశంతో అనుకోవడం జరిగింది. కానీ ఈ పశువుల దానా కార్యక్రమంలో మొట్టమొదటిగా మీ ఆఫీస్కి రావడం జరిగింది. మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ పశువుల దానా పంపిణీ అనేది మొట్టమొదటిగా మన జిల్లాలోనే ఏర్పాటు చేయడం జరిగింది. మన కలెక్టర్ గారు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి మన లోకల్ ఉన్నటువంటి రైతుల్ని
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సమగ్ర శిక్ష కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రోడ్డెక్కారు. అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ ఫెడరేషన్ జేఏసీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారుగా పద్దెనిమిది నెలలు కావస్తూ ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించలేదని జిల్లా అధ్యక్షుడు సిహెచ్ వెంకన్నబాబు తెలిపారు. ఉద్యోగ భద్రత లేకుండా, తక్కువ జీతాలతో, సరైన హెచ్ఆర్ విధానం లేకుండా అనేక మంది ఉద్యోగులు కష్టాలు పడుతున్నామని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. హెచ్ఆర్ పాలసీ అమలు చేసి జీతాలను వెంటనే పెంచాలని కోరారు. చాలా ఏళ్లుగా పనిచేస్తున్న కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు.
పిలుపు మేరకు ఈ రోజు అన్ని జిల్లా కేంద్రాల్లోనూ పోరాట దీక్ష నిర్వహించబడుతున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సమగ్ర శిక్షలో ఇరవై ఆరు వేల మంది ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. భారతదేశం అంతా వర్తిస్తుంది. మేము ఎప్పుడైనా సరే కానీ రెగ్యులర్ చేయమని ప్రభుత్వాన్ని కనుక అడుగుతుంటుంటే మీ స్కీము మిమ్మల్ని రెగ్యులర్ చేయము, హెచ్ఆర్ పాలసీ ఇవ్వమని చెప్తున్నారు. కానీ ఇది తప్పు. ఎందుకంటే భారతదేశంలో ఎనిమిది రాష్ట్రాలని ఎంటీఎస్ ఇచ్చి గౌరవమైనటువంటి వేతనం ఇస్తున్నారు. అంతేకాకుండా అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు సమాన పనికి సమానమైనటువంటి వేతనం ఇమ్మని చెప్తున్నారు. ఈ రోజు విద్యాశాఖ మాచులైనటువంటి నారా లోకేష్ బాబు గారు గత యువగళ యాత్రలోనే మీకు
సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యతతోటి రాష్ట్ర జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నల్లవద్దుల సమీపంలో మరి ఈరోజు పోరాట దీక్ష అనే కార్యక్రమాన్ని ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల అంతా కలిసి ఇక్కడ పోరాట దీక్ష కార్యక్రమం చేస్తాము. గత ప్రభుత్వంలో ఈ ఎస్ఎస్సి సిబ్బంది కూడా గత రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో డిసెంబర్ నెలలో ఇరవై రెండు రోజుల పాటు నిరవధి దీక్ష చేసినప్పుడు ఆ ప్రభుత్వం మాకు కొన్ని హామీలు ఇచ్చింది. H R policy, M T S, minimum time scale regular చేస్తామని ఒక హామీ ఇచ్చింది. కానీ ఆ హామీని అమలు చేయకుండానే ఆ ప్రభుత్వం వెళ్ళిపోవడం జరిగింది. మరలా అటువంటి సమయంలోనే మేము దీక్షలు చేస్తున్న సమయంలో, ఉద్యమం చేస్తున్న సమయంలో ఇప్పుడున్న విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు వచ్చి మేము అధికారంలో వచ్చిన మరుక్షణం మీకు న్యాయం చేస్తాము, ఎస్ఎస్ఎఫ్ అందరినీ కూడా రెగ్యులేట్ చేసే విధంగా మీకు కృషి చేస్తామని చెప్పేసి ఆ రోజు మాట్లాడడం జరిగింది.
పేరు కుమారి, నేను సిఆర్ఎంటీగా పదమూడు సంవత్సరాల నుంచి మేమంతా ఒకే జీవోలో లోకల్ ప్రాతిపదికన నియమించబడ్డాము. రెండు వేల పన్నెండులో అనేది మా రిక్రూట్మెంట్ జరిగింది. అప్పటి నుంచి లోకల్ ప్రాతిపదికనే అందం మా కేటాయించిన కాంప్లెక్స్ లోనే మేము పనిచేస్తున్నాము. కానీ గత ప్రభుత్వంలో ఈ కాంప్లెక్స్ రేషనలైజేషన్ అనే పేరుతో కొన్ని కాంప్లెక్స్లు కుదించడం జరిగింది. దానిలో భాగంగా మొత్తం తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న కాంప్లెక్స్ అన్నింటిని కుదించారు. దాంట్లో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో నూట పదహారు కాంప్లెక్స్ని ఎనభై ఏడు కాంప్లెక్స్లుగా కుదించారు. దాంట్లో ఉన్న ఎనభై ఏడు మంది సిఆర్పీలు ఏ కాంప్లెక్స్ గా ఉంచి మిగతా మందిని బి కాంప్లెక్స్ గా చూపించారు. అప్పుడు కూడా మేము ఏంటంటే సార్ ఈ పరిస్థితి అని మేము అందరం అడిగాము. అడిగితే ఏ బి అని ఏమీ లేదమ్మా, అందరూ ఒకే చోట పనిచేస్తారు, మీకు ఎటువంటి ఉద్యోగకి ఎటువంటి భద్రత ఏమి.
ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు అన్ని జిల్లా కలెక్టరేట్లోనే నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. ముఖ్యంగా హెచ్ఆర్ పాలసీ, ఎంటీఎస్, అదేవిధంగా విద్యాశాఖలో ఇరవై ఆరు వేల మందిని కూడా విలీనం చేయడం మా ప్రధాన డిమాండ్లు. మరి దీనిలో భాగంగానే ఈ కోనసీమ జిల్లా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో సర్ప్లస్ సిఆర్ఎంటీల సమస్యని మరి కలెక్టర్ గారికి కూడా వివరించడం జరిగింది.
ప్రతి మగాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందని, అది మహాశక్తి పరాశక్తి అని సినీ నటులు ఆలీ అన్నారు. పల్నాడు జిల్లా దాచేపల్లి పట్టణంలో అల్నూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కుటుంబ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కామెడీ స్టార్ అలీ హాజరయ్యారు. అలీకి దాచేపల్లి మండలం పొందుగల వద్ద నుంచి దాచేపల్లి సభావేదిక వరకు భారీ ర్యాలీతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మాట్లాడిన అలీ అల్నూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమాన్ని అభినందించారు. స్త్రీలకి ఇలా గౌరవించుకోవడం మన సంప్రదాయమన్నారు. మహిళలకు కుటుంబ నేర్పి వారికి మిషన్లు ఇస్తూ ఉన్న ఈ అల్నూర్ ఫౌండేషన్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు అలీ తెలియజేశారు. రాబోయే రోజుల్లో ఈ ప్రాంతానికి ఏదైనా సమస్య ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి తన వంతు సహాయం చేస్తానని హామీ ఇచ్చారు.
అనకాపల్లి జిల్లా నక్కపల్లిలో జరిగిన Andhra Pradesh school games federation under nineteen అంతర్ జిల్లాల హాకీ ఛాంపియన్షిప్ పోటీలు విజయవంతంగా ముగిశాయి. హాకీ ఫౌండర్ సూరిబాబు చిన్నప్పారావు కొల్నాటి తాతాజీల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఛాంపియన్షిప్ పోటీలు మూడు రోజుల పాటు జరిగాయి. School games federation under nineteen అంతర్ జిల్లాల హాకీ పోటీలలో బాలికల విభాగంలో ఈస్ట్ గోదావరి ప్రథమ స్థానం సాధించగా ద్వితీయ స్థానం విశాఖపట్నం నిలిచింది. అనంతపురం తృతీయ స్థానం సాధించింది. బాలుర విభాగంలో నెల్లూరు ప్రథమ స్థానం పొందగా ఈస్ట్ గోదావరి ద్వితీయ స్థానం సాధించింది. విశాఖపట్నం తృతీయ స్థానంలో నిలిచింది. ముఖ్య అతిథులుగా విచ్చేసిన వైసీపీ రాష్ట్ర కార్యదర్శి వీసం రామకృష్ణ, వైస్ ఎంపీపీ వీసమ్మ నానాజీ తదితరులు విజేతలకు బహుమతులు అందజేసి అభినందనలు తెలిపారు.
అంతర్ జిల్లాల స్కూల్ గేమ్స్ అండర్ నైన్టీన్ బాలబాలికల హాకీ ఛాంపియన్షిప్ పోటీలకు ఇచ్చేసిన విద్యార్థులందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, వేదిక ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ హాకీ పోటీలు సుమారుగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి జరుగుతుంది. అప్పటి నుండి కూడా మా నక్కపల్లి సెలెక్ట్ నక్కపల్లికి సెలెక్ట్ చేయడం చాలా సంతోషకర విషయం. ముఖ్యంగా సూరిబాబు గారు టీము చాలా బాగా పనిచేస్తుంది. ఆ రోజుల్లో ఈ గ్రౌండ్ కానీ, అలాగే మా హై స్కూల్లో కూడా హాకీ స్టేడియం, టఫ్ స్టేడియం కానీ ఇవన్నీ కూడా గత ప్రభుత్వంలో మంజూరైనవి. ఈ గ్రౌండ్ కోసం కూడా మన హెట్రో డ్రగ్స్ వారు వాళ్ళ సొంత నిధులు కేటాయించి గ్రౌండ్ బాగు చేయించడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమాలు ఇంకా కొనసాగాలంటే ఇంకా ఏ కార్యక్రమాలు చేయాలన్నా మా నక్కపల్లి గ్రామం నుండి కానీ మా మండలం నుండి కూడా అందరికీ ఈ హాకీ టీం వారికి అన్ని విధాల సహసహకారాలు.
తిరుపతికి చెందిన ఎన్ విరాట్ ఇరవై లక్షల రూపాయలు విలువ చేసే నూట ఐదు వినికిడి యంత్రాలను సోమవారం టీటీడీకి బహూకరించారు. ఈ వినికిడి యంత్రాలను టీటీడీ పరిపాలన భవనంలోని ఈవో ఛాంబర్లో ఈవో అనిల్ కుమార్ సింఘాల్కు అందజేశారు. శ్రవణం ప్రాజెక్టులో శిక్షణ పూర్తి చేసుకునే పిల్లలకు ఈ వినికిడి యంత్రాలను అందజేస్తారు. ఈ యంత్రాల ద్వారా చిన్నారులకు వినికిడి లోపం సమస్య తీరుతుంది. దేశంలో బంగారం ధరలు తగ్గాయి, వెండి ధరలు కూడా భారీగా తగ్గాయి. పది గ్రాముల బంగారం ధరపై నాలుగు వందల అరవై రూపాయలు తగ్గింది. కిలో వెండి ధరపై వెయ్యి రూపాయలు తగ్గింది. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష పద్నాలుగు వేల ఆరు వందల తొంభై రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై ఐదు వేల నూట ఇరవై రూపాయలకు చేరుకుంది. కిలో వెండి ధర ఒక లక్ష డెబ్బై వేల తొమ్మిది వందల రూపాయలుగా ట్రేడ్ అవుతోంది.
ఇవి bulletin updates. Keep watching four sides T V.